హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఈరోజు మనం ఇంట్లో ఉన్న కూరగాయలన్నిటితో కలిపి మనం వెజ్ ఫ్రైడ్ రైస్ని చాలా చాలా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ చూసారా, దీంట్లో బెండకాయ, దొండకాయ కూడా వేసుకున్నాము. ఇలా తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ కోసం మనం ఒక క్యారెట్ని, ఒక 5 దొండకాయల్ని, ఒక 6 బెండకాయల్ని, అలాగే 2 ఆలుగడ్డల్ని, ఒక 4 పచ్చిమిర్చిని, 2 ఉల్లిగడ్డల్ని, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసుకున్నామండి. అలాగే ఒక క్యాప్సికాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఒక బౌల్లో ఉడికించిన రైస్ తీసుకున్నామండి. రాత్రి మిగిలిపోయిన రైస్ అయినా కూడా బాగుంటుంది దీంట్లోకి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. దానికోసం ముందుగా గ్యాస్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలండి. ఇలా మందపు కడాయిలో చేసుకుంటే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా వేగుతాయండి, అంటిపోకుండా. ఇక్కడ మనం ఆయిల్ తీసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుందామండి. ఈ ఆయిల్ వేడయిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత మనం వెజిటేబుల్స్ని వేసుకుందామండి. ఇలా పచ్చిమిర్చి ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని, దొండకాయని, ఆలుగడ్డల్ని వేసుకుందామండి. అలాగే ఉల్లిగడ్డల్ని కూడా వేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ చాలా గట్టిగా ఉంటాయండి, కొద్దిగా టైం పడుతుంది ఇవి ఉడకడానికి. అందుకోసం మనం ముందుగా ఈ వెజిటేబుల్స్ని వేసి మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫాస్ట్గా ఉడకాలంటే మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇక్కడ కొద్దిగా తక్కువ 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసాము. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ మూత తీసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు కుక్ చేయాలండి. ఈ దొండకాయ, ఆలుగడ్డ కొద్దిగా టైం పడుతుంది ఉడకడానికి.
ఇక్కడ చూసారా మధ్య మధ్యలో ఎలా కలుపుకుంటున్నామో. ఇలా మందపాటి కడాయి తీసుకుంటే ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడుకుతాయండి. ఇలా ఒక 5 నిమిషాలు ఈ వెజిటేబుల్స్ని ఉడికించుకున్న తర్వాత మనం క్యాప్సికమ్ వేసుకుందాం. క్యాప్సికమ్, బెండకాయ కొద్దిగా తొందరగానే ఉడికిపోతాయండి, అందుకోసం ఇలా లేట్గా వేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ క్యాప్సికాన్ని కూడా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం బెండకాయల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బెండకాయల్ని కూడా మంచిగా కలుపుకొని ఈ బెండకాయలు, ఈ క్యాప్సికమ్ అంతా మంచిగా ఉడికేంత వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ. ఇది చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు ఏ వెజిటేబుల్స్ వేసుకున్నా కూడా మనకి ఫ్రైడ్ రైస్లో తింటే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ ఆలుగడ్డ ఎలా ఉడికిపోయిందో చూసారా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు బెండకాయ తిన్నా కూడా, దొండకాయ తిన్నా కూడా పచ్చితనం లేకుండా ఉడికిపోయి చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇలా కూరగాయలన్నీ వేగిపోవాలండి. ఇలా కూరగాయలన్నీ వేగిపోయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకోవాలండి. దీంట్లో మనం వేరే ఏం సాసెస్ కానీ ఎక్స్ట్రా ఏం యాడ్ చేయకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఇలా చాలా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అయినా కూడా ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగానే ఉంటుంది. మనకి కూరగాయలు తినబుద్ధి కానప్పుడు ఇలా ఫ్రైడ్ రైస్ మిక్స్డ్ వెజిటేబుల్తో ఫ్రైడ్ రైస్ చేసుకొని తింటే చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తింటారండి, డిఫరెంట్గా ఉంటుందని. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసుకుందాం. ఎక్కువగా వెజిటేబుల్స్ తినని వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇలా ఫ్రైడ్ రైస్లో చేసి పెట్టండి. వాళ్ళకి తెలియకుండానే మంచిగా తినేస్తారండి ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ.
ఇలా కొత్తిమీరని కూడా మంచిగా కలుపుకున్నాక మనం ఉప్పు కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుందామండి. అలాగే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలండి. ఇక్కడ చూసారా, మనకి కూరగాయలన్నీ మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ కూరగాయలు ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, కానీ ఇలా చాలా సింపుల్గా చేసుకున్నారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రైడ్ రైస్ చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసి చేసుకుంటే అన్ని కూరగాయలు తిన్నట్టు ఉంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుందండి. ఈ రైస్ అంతా ఇలా మంచిగా కలుపుకున్నాక మనం ఇంకాస్త కొత్తిమీరని ఈ రైస్లో వేసుకుందామండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుందాం. అప్పుడు వేసుకున్న సాల్ట్ మనకి వెజిటేబుల్స్కి మంచిగా పడుతుందండి. ఇప్పుడు మనం ఇలా రైస్లో కూడా వేసుకుంటే అన్నం చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీకు కారం తక్కువ అనిపిస్తే ఇప్పుడు కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి ఈ ఫ్రైడ్ రైస్ని. ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకుందామండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకుందాం. ఇలా లాస్ట్లో రైస్ని దించే ముందు ఈ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రైస్ అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా యాడ్ చేయడం వల్ల మనకి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలాలు అయితే అందరి ఇంట్లో ఉంటాయండి. మనం ఏం సాసెస్ యాడ్ చేయకుండా కూడా ఇలా ఓన్లీ మసాలాలు యాడ్ చేసుకున్నా కూడా ఈ రైస్కి మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇలా మసాలాలన్నీ కలుపుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి చాలా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్తో ఇలా ఫ్రైడ్ రైస్ చేసుకోండి. మనకి అన్ని వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది. పైగా చిన్నపిల్లలైతే చాలా డిఫరెంట్గా ఉందని ఇష్టపడి మరీ తింటారండి. ఇలా కంపల్సరీ ట్రై చేయండి.
Thank you for watching my video. Please subscribe to my channel for more videos. Thank you once again. See you in next video. Take care. Bye bye.